రాక్షసి గురువు. ఆనందుకు ఎవరూ లేరు. వాడు రెడ్డిగారి ఇంట అన్ని పనులు చేసేవాడు. వాడికి పదాలు పాడటం అంటే చాలా ఇష్టం. పాడుకుంటూనే పనులన్నీ చేసేవాడు. రాత్రివేళ పశువుల కొట్టంలో గడ్డి పరుచుకుని పడుకున్నాక కూడా అర్ధరాత్రి దాకా పాడుకుని మరీ నిద్రపోయేవాడు. అయితే వాడి గొంతు చీలిన బొంగులాగా కర్ణకఠోరంగా ఉండేది. వాడి పాట రెడ్డికి ఆయన భార్యకు ఎంతో బాధాకరంగా ఉండేది. అయినా వాడు ఒళ్ళు దాచుకోకుండా పనిచేసేవాడు కనుక వాళ్ళు ఎలాగో వాడి పాటలను భరించేవారు. తన పాటలను అందరూ చీదరించుకుంటారని ఆనందుకు తెలుసు. అర్ధరాత్రి దాకా ఓండ్ర పెట్టి మా ప్రాణాలు తోడేస్తున్నావురా అని రెడ్డి వాడితో ఎన్నోసార్లు అన్నాడు. తన పాటను ఎవరు తిట్టినా వాడి ప్రాణం చివుక్కుమనేది. ఇలా ఉండగా రెడ్డికి ఒక కొడుకు కలిగాడు. ఆ చంటివాడు ఆనంద్ పాట వినగానే ఉలిక్కిపడి కెవ్వున అరిచి గుక్క పెట్టేవాడు. ఇలా అనేకసార్లు జరిగిన మీదట రెడ్డి భార్య ఆనందుతో, నువ్వు పాడటం మానేయకపోతే మా ఇంట్లో పని మానేయ్ అని నిష్కర్షగా చెప్పేసింది. అక్కడే ఉన్న రెడ్డి వాడి పాటలు ఎలాగో మానడు, డబ్బులిచ్చి పంపేయ్ అంటూ రొండి నుండి డబ్బులు తీసి భార్యకు ఇచ్చాడు. పనిపోయిన దానికన్నా పాడడం మానేయమన్నందుకు ఆనందుకు ఎక్కువగా అభిమానం పొడుచుకుని వచ్చింది. వాడు వెంటనే రెడ్డి ఇల్లు వదిలిపెట్టి అడవి దారి పట్టాడు. చెట్లు, చేమలు, రాళ్ళు, రప్పలు, పక్షులు, జంతువులు సంగీతానికి తలలు ఊపుతాయని, కరుగుతాయని వాడు విని ఉన్నాడు. అడవిలోనే చీకటి పడింది. ఆకాశంలో నిండు చంద్రుడు, గాలి నిండా పూల వాసన. ఆనంద ప్రాణానికి వాతావరణం ఎంతో హాయిగా ఉన్నది. వాడు ఒక బండరాయి మీద నడుము వాల్చి చెట్ల సందుల నుండి కనిపించే నక్షత్రాలను చూస్తూ ఉత్సాహంగా పాడసాగాడు. వాడు నిద్రపోయేదాకా అలా పాడటం సమీపంలో ఉంటున్న ఒక రాక్షసి విన్నది. ఆ రాక్షసికి పెళ్లి కావలసిన కూతురు ఉన్నది. ఆ పిల్ల రాక్షసి బొత్తిగా అనాకారి కావటాన దాన్ని ఎవరూ పెళ్ళాడటం లేదు. దాని తల్లికి ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఈ పాడేదెవరో మహాశ్రవణానందంగా పాడుతున్నాడు. తన కూతురికి పాట నేర్పిస్తే పాట కోసం దాన్ని పెళ్ళాడే వాళ్ళు ఉండవచ్చు. నాట్యం నేర్చుకోవటానికి పిల్లది మరీ స్థూలకాయమైపోయింది మరి.
రాక్షసి ఆనందును నిద్రపోతున్నట్టుగానే తీసుకుపోయి తన గుహలో కూతురి ముందు పెట్టింది. మనిషి మాంసం నాకు అరగదు, వీణ్ణి ఎందుకు తెచ్చావు అన్నది గారాల కూతురు రాక్షసితో. తినటానికి కాదే వెర్రి మొహమా, వీడు గొప్ప సంగీత విద్వాంసుడు. నీకు పాటలు నేర్పిస్తే నీ పాటలు విని నిన్ను చేసుకుంటామని ఎగబడి వస్తారు అన్నది తల్లి రాక్షసి. ఆహా పెళ్ళి, ఓహో పెళ్ళి అంటూ సంతోషంతో పిల్ల రాక్షసి చిందులు వేసింది. ఆ కోలాహలానికి నిద్రలేచిన ఆనందుడు తల్లి రాక్షసిని పిల్ల రాక్షసిని చూసి కెవ్వుమన్నాడు. తల్లి రాక్షసి వాడితో, భయపడకు, అడవిలో అద్భుతమైన నీ పాట విన్నాను. నీలాంటి పాటగాడు మరొకడుండడు. మా అమ్మాయికి ఆ పాటలు నేర్పి పుణ్యం కట్టుకో, నీ కష్టం ఉంచుకోనులే, సంచెడు బంగారం ఇస్తాను అన్నది. ఇంతకాలానికి తన పాటను మెచ్చుకునే వాళ్ళంటూ కనబడేసరికి ఆనందుకు పారవశ్యం వచ్చేసింది. మనుషులు జంతువుల కన్నా హీనం, వాళ్ళకన్నా మీ రాక్షసులకే కళలంటే గౌరవం ఎక్కువ అని వాడు రాక్షసిని మెచ్చుకున్నాడు. నువ్వు నీ ఇష్టం వచ్చినంతకాలం మాతోటే ఉండి మా అమ్మాయికి పాటలు నేర్పు, నీకే లోటు రాకుండా నేను చూస్తాను అన్నది రాక్షసి. ఆనంద్ అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. తెల్లవారు వస్తుండటం చూసి తల్లి రాక్షసి దాని కూతురు నిద్రకు ఉపక్రమించారు. ఆనంద్ అడవి అంతా తిరుగుతూ దొరికిన పళ్ళన్ని తిని చీకటి పడిన దాకా గడిపి గుహకు తిరిగి వచ్చాడు. అప్పుడే తల్లి రాక్షసి కూతురు నిద్ర లేచారు. తన కూతురికి పాటలు నేర్చుకోమని చెప్పి తల్లి రాక్షసి అరణ్యంలోకి సంచారం వెళ్ళింది. పిల్ల రాక్షసి భక్తిగా ఆనంద కాళ్ళకు మొక్కుకుని చర్మాల మీద పాఠం నేర్చుకోవటానికి కూర్చున్నది. ఆనందుడు దానికి ఒక పల్లవి చెప్పి అలా పాడమన్నాడు. అది పాడింది. కానీ అది వాడికి పాటలా వినిపించలేదు. కొండ మీద నుండి బండరాళ్ళు దొర్లినట్టు ఉరుములు ఉరిమినట్టు తోచి వాడికి చాలా బాధ కలిగింది. ఆపు, అంతలా గొంతు చించుకోకు, కాస్త చిన్నగా సన్నగా పాడు అంటూ ఆనందుడు దానికి మళ్ళీ పాడి వినిపించాడు. పిల్ల రాక్షసి మరింత భీకరంగా పాడింది. అది పాడుతుంటే ఆనందకు కడుపులో కిలికినట్టయింది. అయినా వాడు దానికి పాట పూర్తిగా నేర్పి తాను కునుకు తీయ ప్రయత్నించాడు. కానీ అది పాట సాధన చేస్తుంటే వాడికి కన్ను మూతపడలేదు.
ఇంతలో తల్లి రాక్షసి రెండు దుప్పులను చంపి తెచ్చి, నా తల్లే పాడుతున్నది, ఇంకా ఏ కొయ్యలో గుహలోకి దూరిందనుకుంటున్నా అంటూ కూతురిని కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నది. అది మొదలు ఆ గుహ ఆనందుకు నరకం అయ్యింది. రాక్షసి పాట మూలంగా వాడికి నిద్ర లేదు. దాని గొంతు వినిపిస్తుంటే వాడికి తేళ్ళు జర్రులు పాకినట్టుండేది. ఒకసారి వాడు తెగించి తల్లి రాక్షసితో, మీ అమ్మాయి గొంతు బాగుండదు, దానికి సంగీతం నప్పదు అని చూశాడు. తల్లి రాక్షసి మండిపడి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుగురు, అది నిన్ను మించిపోతుందని నీ అసూయ అన్నది. ఆనందుడు మరి మాట్లాడలేదు. కళ కేవలం ఆత్మసంతృప్తికి మాత్రమే కాదు, అది ఇతరులను కూడా రంజింపచేయాలి. అందులో సంగీతం మరీను. ఏమంటే ఇతర కళలు మరెవరికీ తెలియకుండా అభ్యసించవచ్చు. సంగీతం ఇతరులకు వినిపిస్తుంది. స్వరం ఘోరంగా ఉంటే ఇతరులు ఎలా బాధపడతారో ఆనందుడు ఇప్పుడు తెలుసుకున్నాడు. రాక్షసి ఇస్తున్న బంగారం కోసం కూడా చూడక ఆ రోజు రాక్షసి తల్లి కూతుర్లు నిద్రపోతుండగా వాడు గుహను వదిలేసి రెడ్డి ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ చచ్చావెట్రా అని రెడ్డి అతని భార్య వాడిని అడిగారు. ఆనందు వాళ్లకు జరిగినది చెప్పి, నాకు బుద్ధి వచ్చింది, నా తప్పు తెలుసుకున్నాను. నేను వచ్చింది పని చేయటానికి, పదాలు పాడటానికి కాదు అన్నాడు. ఆ తర్వాత వాడు పదాలు పాడలేదు, కానీ రాక్షసి గురువు అనే కొత్త బిరుదు మాత్రం వచ్చింది. ధన్యవాదములు.